Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే Sudha ఎలా ఉన్నాడు. ఆల్రెడీ నేను వీడియోస్ అయితే దాదాపుగా యాక్సిడెంట్ అయినప్పుడు అయితే దాదాపుగా వీడియోస్ అనేది అయితే పోస్ట్ చేశాను. దాదాపుగా వీడియోస్ అయితే చాలామంది అయితే చూశారు. సపోర్ట్ చేసినందుకైతే అందరికీ thank you అండి. అలాగే నా వీడియో ప్రతి ఒక్కటి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు ఇప్పుడు చాలా కావాలండి. సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో అయితే కంటిన్యూగా చివరి వరకు అయితే చూడండి అండి, చాలా వరకు అయితే అర్థమవుతుంది. కాకపోతే కొంచెం ఎందుకో వీడియో ముందుకైతే వస్తే కొంచెం ఎమోషనల్ ఎక్కువ అయితే అయిపోతున్నాను. నేను ఆల్రెడీ వీడియోస్లో అయితే చెప్పాను కదా, ఇంకా మా వారికి అయితే యాక్సిడెంట్ అయితే అయ్యిందండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇద్దరం ఇంటి దగ్గర ఉండటం అయితే కుదరదండి. ఒకళ్ళు ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. ఏదో ఒకటి చేస్తేనే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే జరుగుతుందండి. చాలామంది అయితే అనుకుంటారు వాళ్ళకేమి ఆస్తులు ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి అనుకుంటారండి. చెప్పుకోవటానికే అండి ఆస్తులు అయితే ఉండేది, దేనికి పనికిరావు. అవసరానికైతే ఏది ఉపయోగపడవు, ఏది ఉపయోగపడవండి. Sudha అయితే ఇప్పుడైతే బాగానే ఉన్నాడండి. ఇంకా కోలుకోవటానికైతే టైం అయితే పడుతుంది. దాదాపు 1 ఇయర్ పడుతుంది అని చెప్పి చెప్పారండి డాక్టర్లు అయితే. 1 ఇయర్ అంటే మళ్ళా ఫిబ్రవరికి కానీ నార్మల్ పొజిషన్లోకి రాడు అని అయితే చెప్పారు. టైం అయితే చాలా పడుతుందండి. అప్పటి వరకు అయితే మంత్లీ చెకప్లకు కానీ అంతా అయితే చూసుకోవాలి కదా. ఆ ఉద్దేశంతో అయితే నేను మళ్ళా స్కూల్కి అయితే జాయిన్ అయ్యాను. పిల్లలు వాళ్ళ స్కూల్లో ఎవరు చూసుకుంటారు Sudha అని అనుకున్న సిచ్యువేషన్లో ఇప్పుడు మా పాప 8th class అండి.
మా పాప ఉన్న సిచ్యువేషన్లో ఇంట్లో 8th class పాప అంటే దానికి అంతా నార్మల్గా ఇంట్లో ఉన్న పొజిషన్ మొత్తం దానికి తెలుసు. అది ఒక్కటే అనింది, అమ్మ నువ్వు స్కూల్కి వెళ్ళు, మనకి జరగాలి కదా, స్కూల్కి వెళ్తే నాన్న నేను చూసుకుంటాను, నాకు చదువు వద్దు, నేను ఇంట్లోనే ఉంటాను అని అయితే చెప్పింది. ఆ పొజిషన్లో దాన్ని స్కూల్ అయితే మాన్పించలేను నేను. దాన్ని స్కూల్ మాన్పించి వాళ్ళ భవిష్యత్తుకైతే మేము కారణమైతే అవ్వలేమండి. కష్టమో నష్టమో చూద్దాము అని అయితే వెయిట్ చేశాము. ఈ లోపల నాన్నకైతే తనే వెళ్ళి చెప్పింది. మా నాన్నకైతే, తాత నేనైతే స్కూల్కి వెళ్ళను, నాన్నను చూసుకుంటా ఉంటాము అని అయితే చెప్పింది. అప్పటి వరకు నాన్నైతే రమ్మంటున్నాడండి, ఎందుకు అక్కడ, ఇక్కడే ఉండండి, మా దగ్గరే వచ్చి ఉండండి, మేమైతే తోడుగా ఉంటాం కదా అని చెప్పి చెప్తున్నాడు. చెప్తున్నా నాకైతే ఇష్టం లేదండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదే మేము తక్కువ, ఎప్పుడైనా వెళ్ళేసి వస్తాము, వెళ్ళి చూసేసి అయితే వస్తాము. ఎప్పుడు ఒక రోజు అయితే ఉండలేదు. పెళ్ళైన కొత్తలో ఎప్పుడో ఉన్నాము. తర్వాత అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే సమయానికి చాలా వరకు అయితే తగ్గిపోయింది. ఏదన్నా చూడాలి అన్నా వెళ్తాం వస్తాము. పిల్లల్ని చూడాలనుకుంటే నాన్న స్కూల్కి వెళ్ళి చూస్తాడు. అసలు మేము వెళ్ళటమే చాలా వరకు అయితే తగ్గింది. ఈ పొజిషన్లో సుధాకి దాదాపుగా ఫస్ట్ నుంచైనా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఎవరి మీద నేను ఆధారపడకూడదు. ఎక్కువ శాతం నాకు తెలిసి సుధా చిన్నప్పటి నుంచి ఆ అబ్బాయి కష్టం ఆ అబ్బాయి పడ్డాడు, కానీ ఎవరి మీద ఎప్పుడు డిపెండ్ అవ్వలేదు. నాన్న అడిగిన రోజు కూడా నేను అదే ఆలోచించాను, అబ్బాయి ఇష్టపడడేమో మళ్ళా ఎందుకు అని చెప్పి ఇక్కడే ఉంటున్నామండి. మా ఊర్లోనే ఉన్నాం మేము, మొన్నటి వరకు అయితే ఉన్నాము. ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అయితే అయ్యాయి. స్కూల్ స్టార్ట్ అయితే పిల్లల భవిష్యత్తునైతే నేనైతే ఆపదలుచుకోలేదు. ఇలా కాదు అనుకున్నాను. అలా కాదు అనుకుని అయితే ఇంకా నాన్నకైతే అమ్మాయే చెప్పినట్టుందండి. ఇంకా నాకు ఫోన్ చేసి అడిగి ఇంకా ఇద్దరు ఇక్కడ నార్మల్గా అయితే నాన్న తెలిసాక కూడా సైలెంట్గానే ఉన్నాడు. సైలెంట్గానే ఉండి తిరునాళ్ళకి అని చెప్పి రమ్మని చెప్పాడండి. సరే అందరు ఆడపిల్లలు వస్తున్నారమ్మా నువ్వు కూడా రా అని చెప్పి చెప్పాడు. అలానే వెళ్ళాను. వెళ్ళాక ఎందుకో తెలియదండి, ఇంకా అసలు మమ్మల్ని రానివ్వలేదు నాన్న. అవసరం లేదు, మేము బతికున్నన్నాళ్ళు నాకు నా ఆడపిల్ల నా ఆడపిల్ల నాకైతే ఎక్కువైతే కాదు ఎప్పటికీ. ఇక్కడే ఉండు, అబ్బాయికి తగ్గిపోయే వరకు నా ఇంకో కొడుకు అనుకుంటాను. ఇక్కడే ఉండు, అక్కడికి వెళ్ళి ఏం కష్టాలు పడతావో నాకు తెలియదు, వద్దు మీరు అక్కడికి అని చెప్పి నాన్న ఆపేశాడండి. నాన్న ఆపేశాడు. ఇంకా సరే నేను వెళ్ళకుండా నాన్న అసలు ఇంట్లోనే ఉండమన్నాడండి. స్కూల్కి కూడా వద్దు ఈ ఇయర్, ఇంట్లోనే ఉండు అని చెప్పి అన్నాడు. ఇంకా నాన్నకు భారం అయితే అవదలుచుకోలేదండి నేను. ఇప్పుడు సుధా మెడిసిన్ అయితేనేమి, ఇంకా మా ఖర్చులు అయితేనేమి, పిల్లల ఫీజులు అయితేనేమి చాలా ఉంటాయి కదా. ఒక ఫ్యామిలీ అంతా నాన్న వాళ్ళు కూడా అంత రేంజ్ అయితే కాదు, మేము మిడిల్ క్లాసే అండి. ఇంకా నాన్న అదే అన్నాడు, మేము తినేదే నీకు కూడా తలా ఒక ముద్ద పెడతామమ్మా, నా బిడ్డ నాకు ఎప్పుడు భారం కాదు, ఎక్కడికో వెళ్ళి ఏ కష్టాలు వద్దు నీకు, ఇక్కడే ఉండు, మా దగ్గరే ఉండు, సరే స్కూల్కి వెళ్తానంటున్నావు కదా వెళ్ళు, వెళ్ళి నీ పని నువ్వు చేసుకో, అబ్బాయిని మేము చూసుకుంటాము, పూర్తి బాధ్యత నాది, అబ్బాయి మొత్తం రికవరీ అయ్యాకే మిమ్మల్ని అయితే పంపిస్తాను, అప్పటి వరకు అయితే మిమ్మల్ని నేనైతే వదిలిపెట్టను అని చెప్పి అన్నాడు. ఆ ఉద్దేశంతో అయితే ప్రస్తుతానికైతే మేము అమ్మ వాళ్ళ ఊళ్ళోనే ఉంటున్నామండి. నేనైతే డైలీ అయితే వెళ్ళి వస్తున్నాను. మార్నింగ్ నాకు తెలిసి 7:30, ఈవినింగ్ 5, 6 అలా అవుతుంది నేను వచ్చేసరికి. మొత్తం మధ్యలో అంతా మా వారిని అయితే మా నాన్న అమ్మే చూసుకుంటున్నారు. ఈరోజు నేనైతే అనుకోలేదండి ఈ సిచ్యువేషన్లో నేను ఉంటాను అని అయితే అనుకోలేదు. ఎవరు ఏది అనుకున్నా నాకేమి, నాకు Sudha ఉన్నాడు, Sudha చూసుకుంటాడు కదా అనే దాంట్లోనే నేను ఉన్నాను ఇప్పటివరకు అయితే. సుధాకి యాక్సిడెంట్ అయ్యే వరకు నేనైతే అలానే ఉన్నాను, ఆ మెంటాలిటీలోనే ఉన్నాను. నాకేమి, నాకు Sudha ఉన్నాడు, నాకేదన్నా అయితే Sudha చూసుకుంటాడు, నాకు నానున్నాడు, అందరూ నాకున్నారు, నాకేమైంది, ఉన్నంతల్లో మంచిగానే ఉన్నామండి. అదే ఉద్దేశం అనుకున్నాను. కానీ సడన్గా లైఫ్ ఇలా మారుతుంది అని చెప్పి అయితే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఈరోజు నోట్లో మాట చెప్పుకోవటానికి కూడా లేదు, చాలా కష్టంగా అయితే ఉన్నాము. Sudha రికవరీ అవ్వాలనే చూస్తున్నాము.